కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలోని పట్నాపూర్ గిరిజన ఆశ్రమ పాఠశాల హెచ్ఎం పరశురాంను సస్పెండ్ చేస్తూ ఐటీడీఏ పీఓ షుర్పు గుప్తా మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. 2 రోజుల కిందట పాట్నాపూర్ ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో 7.5 క్వింటాల బియ్యాన్ని ఆటోలో తరలిస్తూ ఉండగా విద్యార్థులు అడ్డుకుని పట్టుకున్న విషయం విదితమే. విద్యార్థులు సమాచారం ఇచ్చినా హెచ్ఎం స్పందించకపోవడం, బియ్యం ఉన్న గది తాళాలు ఆటో చోదకుడి వద్ద ఉండటం వల్ల విచారించి నివేదికను పంపడంతో పీఓ సస్పెండ్ చేశారని ఆసిఫాబాద్ జిల్లా గిరిజన సంక్షేమ అధికారి రమాదేవి బుధవారం ఉదయం 8:30 వివరించారు. జైనూర్ ఐటీడబ్ల్యూఓ పురుషోత్తంకు షోకాజ్ నోటీసు ఇచ్చామని పేర్కొన్నారు.
మన పాట్నాపూర్ ఆశ్రమ పాఠశాలలో రైస్ విద్యార్థులు తరలిస్తున్న బియ్యాన్ని నైట్ పూట మళ్ళీ హాస్టల్లోనే ఉంచినందుకు మేము యోగారి ఆదేశానుసారము ఈరోజు మేము ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. ఎంక్వైరీ కూడా హెచ్ఎం గారిని, టీచర్స్ని, వర్కర్స్ని, స్టూడెంట్స్ని అందరినీ కూడా ఎంక్వైరీ తీసుకోవడం జరిగింది. ఆ ఎంక్వైరీలో మీ ద్వారా తెలిసిన ప్రకారము విద్యార్థులు ఆటోలో రైస్ తీసుకువెళ్తున్నప్పుడు నైట్ పూట వాళ్ళందరినీ గేట్ దగ్గరే తీసుకొని వచ్చి లోపల పెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ రైస్ని కూడా ఇక్కడే ఉంటే మేము పరిశీలించడం జరిగింది. అలాగే ఎప్పుడైనా రైస్ లోన్ తీసుకోవాలన్నా హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి హయ్యర్ అథారిటీస్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు వాళ్ళ ప్రకారమే రాసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఎక్కడ తెచ్చినాయి, ఎక్కడ ఇచ్చినాయి అనేది ఎటువంటి ఆధారాలు.